మేము తెలియజేస్తా ఉన్నాము. మా పీకలు అణచివేయాలని చూస్తే మాత్రం మేము వదిలిపెట్టేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాంతం తన జీవితాన్ని ధారపోసి హక్కులను కల్పిస్తే, భారత రాజ్యాంగం ఇస్తే మాకు పంతొమ్మిది వందల యాభై నుంచి చదువు వచ్చింది. ఇలా చదువుకోవడానికి మేము పట్టాలు పట్టాలు పుచ్చుకోవడానికి కారణమైన మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నటువంటి దానివల్లనే ఈ దేశంలో సబ్బండ జాతులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇలా చదువుకోవడం మొదలుపెట్టారు. ఇలా మనుధర్మశాస్త్రం ఏం చేసింది? హక్కాలు నేర్చుకోకుండా అక్షరం మీద హక్కు లేకుండా చేసింది, ఆస్తి మీద హక్కు లేకుండా చేసింది, ఆయుధం పట్టడానికి హక్కు లేకుండా చేసింది, అధికారం చెలాయించడానికి అధికారం లేకుండా చేసింది, అధికారం చెలాయించేటటువంటి హక్కు లేకుండా చేసింది. ఆడదాని ఆడ స్త్రీ ఎవరైనా కూడా తన స్తనాలను కోసి పెట్టమని చెప్పిండు, స్తనాలను బయట పెట్టాలని చెప్పింది మనుధర్మ శాస్త్రం. ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఇవాళ మీరు చాలా గొప్పదిగా చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగా ఇవాళ సనాతన ధర్మం పేరుతో ఈ జాతులను సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో ఒక కుట్రలు కుతంత్రాలు ఈ దేశంలో మతోన్మాదులు చేయబోతున్నారు. మీరందరూ కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సమాజంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఐక్యంగా ఇలా ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా అభ్యర్థుల పేదలకు ఈబీసీ రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు. Only because of Babasaheb Ambedkar ideology, Babasaheb Ambedkar రాసినటువంటి రాజ్యాంగం మూలంగానే ఇవాళ ప్రశ్నించే హక్కు, మాట్లాడే హక్కు ఇచ్చాడు. ఇవాళ నీకు మత స్వాతంత్రం హక్కు ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి అంబేద్కర్ యొక్క భావజాలాన్ని అణచివేయడం కోసము కొంతమంది కుహనా లౌకికవాదులు, కొంతమంది మతోన్మాద శక్తులు ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మన దేశవ్యాప్తంగా పెద్ద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. భారత ప్రధాన న్యాయమూర్తి అంటే ఈ దేశానికి అత్యున్నత